Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
బాలీవుడ్లో, కోలీవుడ్లో, ఇటు టాలీవుడ్లో అప్పుడప్పుడు సెలబ్రిటీలు టీవీ షోలను హోస్ట్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం. మిగిలిన ఇండస్ట్రీలో ఎక్కువగా జరుగుతున్న ఈ పరిణామం టాలీవుడ్కి వచ్చేసరికి అతి కొద్ది సమయంలోనే జరిగింది అని చెప్పొచ్చు. మీలో ఎవడు కోటీశ్వరుడు లాంటి షోలకు నాగార్జున, మెగాస్టార్ చిరంజీవి లాంటి స్టార్ హీరోలు హోస్ట్ చేయడం ఆ షోలు విజయం సాధించడానికి ఉపయోగపడ్డాయి అని చెప్పొచ్చు. కాగా ఇప్పుడు యంగ్ జనరేషన్ స్టార్ హీరోలలో మాస్ లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఓ షోని హోస్ట్ చేయబోతున్నట్లు ఇండస్ట్రీలో ఇప్పుడు వార్తలు హల్చల్ చేస్తున్నాయి. బాలీవుడ్ లో, కోలీవుడ్ లో, అటు శాండిల్వుడ్ లో సూపర్ హిట్ అయిన బిగ్ బాస్ రియాలిటీ షో గురించి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. కాగా ఎప్పటి నుండో ఈ రియాలిటీ షోను టాలీవుడ్ కి తీసుకురావాలి అనుకుంటున్నా దాన్ని హోస్ట్ చేయదగ్గ స్టార్ హీరో ఇప్పటి వరకు దొరకలేదట. కాగా ఎన్టీఆర్ తో భారీ డీల్ ని కుదుర్చుకొని త్వరలోనే ఈ రియాలిటీ షోను హోస్ట్ చేయడానికి ఒప్పించారని ఇండస్ట్రీలో సమాచారం. అతి త్వరలోనే షూటింగ్ ప్రారంభం కాబోతున్న ఈ రియాలిటీ షో ద్వారా మొట్టమొదటిసారిగా బుల్లితెరపై అడుగు పెట్టబోతున్నాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. అటు సినిమాలతోనూ ఇటు రియాలిటీ షోలతోనూ తన పాపులారిటీని మరింతగా పెంచుకుంటూ జనాల్లో మరింతగా జొచ్చుకుపోయే అవకాశం ఉండటం ఎన్టీఆర్ కి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఈ షో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.